హనుమంతుడు ఆకాశంలోకి ఎగిరి పైనుండి కుంభకర్ణుడి మీదకు బండరాలను, వృక్షములను విసురుతున్నాడు. హనుమంతుడు పెద్ద పర్వత శిఖరమును చేతబట్టుకుని కుంభకర్ణుడి మీదకు విసిరాడు. కుంభకర్ణుడు ముందు నిలబడ్డాడు. తన శరీరాన్ని కుంభకర్ణుడితో సమానంగా పెంచాడు. పర్వత శిఖరంతో కుంభకర్ణుడి శిరసు బద్దలు కొట్టాడు. కుంభకర్ణుడి శరీరమంతా రక్తసిక్తమైంది. కోపించిన కుంభకర్ణుడు తన శూలంతో హనుమంతుడు గుండెల మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బతో హనుమంతుడి ముఖము నుండి రక్తము కారడం మొదలైంది. హనుమంతుడు పెద్దగా అరుస్తూ కేకలు పెడుతున్నాడు. రక్తంతో కొట్టుకుంటున్న హనుమంతుని చూసి రాక్షసులంతా కేరింతలు కొట్టారు. హనుమంతుని చూసిన వానర సేనలు భయంతో పారిపోవడం మొదలుపెట్టారు. అది గమనించిన నీలుడు వానర సైన్యంను ధైర్యం చెప్పి వారిని వెనక్కి మళ్లించాడు. కుంభకర్ణుడు మీదకు ఒక పర్వత శిఖరాన్ని విసిరాడు. అది చూసిన కుంభకర్ణుడు పిడికిలి బిగించి ఆ పర్వత శిఖరాన్ని గట్టిగా గుద్దాడు. ఆ గుద్దుకు పర్వత శిఖరం బద్దలైపోయింది. ఇంతలో భూషణుడు, నీలుడు, గవాక్షుడు, కందుడు మూకుమ్మటిగా కుంభకర్ణుడి మీదకు వెళ్లారు. పర్వత శిఖరములతో, వృక్షములతో కుంభకర్ణుడిని బాదారు. ఆ దెబ్బలకు కుంభకర్ణుడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. ఈ వీడియో నచ్చినట్లయితే జై బజరంగబలి అని కామెంట్ చేయండి.